హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి అంగన్వాడీలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది ఇవాల్టి న్యూస్ అండి. దగా పడిన అంగన్వాడీలు అవన్నీ ఉత్తుత్తి ఉత్తర్వులు అంటూ సమ్మెకాలంలో జరిగిన జీవోలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇంతవరకు గవర్నమెంట్ నుంచి ఏమీ రాలేదన్న ఉద్దేశంతో ఈ పేపర్లో న్యూస్ అయితే రావడం జరిగింది. దానిలో ఏముందో ఇప్పుడు చెక్ చేద్దాం. అరకొర వేతనంతో బతుకు ఈడుస్తున్న అంగన్వాడీలు వైకాపా సర్కార్ చేతిలో దగా పడ్డారు అంటూ ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. గడిచిన ఐదేళ్ల కాలంలో ఏ శాఖ ఉద్యోగులు చేయని రీతిలో నలభై రెండు రోజులు నిరవధిక సమ్మె చేసి రికార్డు సృష్టించడం జరిగింది. మీ అన్ని డిమాండ్లను తీరుస్తాం, ఇవిగో అమలు జీవోలు అంటూ నయా మోసపు హామీలతో ఉధృతంగా సాగుతున్న ఉద్యమాన్ని నీరుగార్చడం జరిగింది అంటూ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. వారంతా కూడా విధుల్లో చేరి యాభై రోజులు గడిచినా కూడా ఏ జీవో కూడా అమల్లోకి నోచుకోలేదు. అనేక డిమాండ్లపై ఇప్పటికీ ఏ ఉత్తర్వులు వెలువడలేదు. తుదకు సమ్మెకాలానికి వేతనం ఇస్తామన్న హామీ సైతం నీటి మీద బుడగలాగా మారిపోయింది. జీవోల అమలు కోసం మరొకసారి ఉద్యమిస్తామంటూ అంగన్వాడీల సంఘం తేల్చి చెప్పినా కూడా ప్రయోజనం లేకుండా పోయింది అంటూ ఈ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. త్వరలో సార్వత్రిక ఎన్నికల నియమావళి అమల్లోకి రానుండడంతో వారి సమస్యల పరిష్కారం అటకెక్కే దయనీయ దుస్థితి నెలకొంది. అంటే ఎలక్షన్ కోడ్ వచ్చినట్టయితే ఎటువంటి హామీలు ఇవ్వడానికి కుదరదు కాబట్టి ఎలక్షన్ కోడ్ రాకముందే ఏవైనా వస్తే జీవోలు అవి చెల్లుతాయని ఈ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. పదివేల మంది ఆవేదన. అనంతపురం జిల్లా, శ్రీ సత్యసాయి జిల్లాల పరిధిలో ఇరవై మూడు ప్రాజెక్టుల కింద ఐదు వేల నూట ఇరవై ఆరు అంగన్వాడీ కేంద్రాలుంటే అందులో కార్యకర్త సహాయకులు పదివేల మంది పనిచేస్తున్నారు. పదకొండు డిమాండ్ల సాధన కోసం ఈ లాస్ట్ ఇయర్ డిసెంబర్ పన్నెండు నుంచి జనవరి ఇరవై ఒకటి దాకా నిరవధిక సమ్మె అయితే చేపట్టడం జరిగింది. ఎస్మా వంటి కఠిన చట్టాలకు కూడా భయపడడం జరగలేదు. చివరికి ఉద్యోగాలను కూడా తొలగిస్తాము అని చెప్పి చెప్పినా కూడా విధి లేని పరిస్థితుల్లో వారందరూ కూడా విధుల్లో చేరడం జరిగింది అంటూ ఈ పేపర్లో రావడం జరిగింది. ఈ ఫోటో వచ్చేసి జగన్ జనవరి జ జరిగిన సమ్మెలో కార్యకర్తలు ఆయాలు పాల్గొన్న సందర్భము. తర్వాత డిమాండ్ల పరిష్కారం కోసం ఎంత ప్రయత్నించినా కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంద ఉన్న ఉన్న ఉండే విధంగా మారిపోయిందని బాధపడడం జరిగింది. సమ్మె కాలానికి చెల్లిస్తామన్న ఊ వేతనంపై ఊసే లేదు. ఎన్ని ఎన్ని రోజులు సమ్మె చేస్తారో అన్ని రోజులు వేతనం కూడా మీకు చెల్లిస్తాము అని చెప్పిన చెప్పడం జరిగింది సమ్మె కాలంలో విరమించేటప్పుడు. కానీ అది కూడా జరగలేదంటూ రాయడం జరిగింది. తర్వాత అమలు ఎప్పుడు? రాష్ట్ర వ్యాప్త నిరసనలో భాగంగా పదకొండు డిమాండ్ల సాధనకు ఉద్యమించడం జరిగింది. ప్రభుత్వంతో చర్చలు జరిగిన తర్వాత మూడేళ్లుగా పేరుకుపోయిన టీఏడిఏ బకాయిలు చెల్లిస్తామంటూ జీవో కూడా ఇవ్వడం జరిగింది. పదవీ విరమణ ప్రయోజనాన్ని లక్ష ఇరవై వేలకు పెంచుతామన్న సవరణ ఉత్తర్వు ఇంతవరకు రానే లేదు.
ఆయాలకి నలభై ఐదు నుంచి యాభై ఏళ్లకు పదోన్నతిపై ఉత్తర్వులు, పదవీ విరమణ వయసు అరవై ఏళ్లకు పెంచుతూ ఉత్తర్వులు జారీ అయినా ఇప్పటికీ అది అమలుకు నోచుకోలేదు అంటూ చెప్పడం జరిగింది. మినీ కార్యకర్తలను మెయిన్ కార్యకర్తలుగా, ప్రభుత్వ సంక్షేమ పథకాలను వర్తింపు చేసే విధంగా, మట్టి ఖర్చులకు ఇరవై వేలు చెల్లించే విధంగా ఇవన్నీ కూడా ఏ ఉత్తర్వు కూడా రాలేదు అంటూ దీనిలో న్యూస్ రావడం జరిగింది. అంతకంటే మించినది, చాలా ముఖ్యమైనది, కీలకమైనది వేతనం పెంపు, గ్రాట్యుటీ వంటి డిమాండ్లపై ప్రభుత్వము నోరే మెదపడం లేదు అంటూ ఇందులో చెప్పడం జరిగింది. అధికారులు వేధిస్తున్నారు అంటూ కొంతమంది చెప్పడం జరిగింది. నిరవధిక సమ్మె కాలంలో ఇచ్చిన హామీలలో ఏ ఒక్కటి అమలు చేయకపోగా అసలు ఫిబ్రవరిలో సరుకులే ఇవ్వలేదు అంటూ చెప్పడం జరిగింది. నానా అగచాట్లతో కేంద్రాలను నిర్వహించాము. సమ్మె చేసిన తర్వాత సిడిపిఓ, సూపర్వైజర్ సిబ్బంది కూడా మానసికంగా వేధిస్తున్నారు అంటూ న్యూస్లో రావడం జరిగింది. కావున సమ్మె కాలంలో చెప్పిన అన్నీ కూడా నెరవేరిస్తే అంగన్వాడీలంతా చేసిన శ్రమకి ఫలితం అనేది దక్కుతుంది అంటూ ఇందులో రావడం జరిగింది. ఎందుకంటే అరకొర వేతనం అనేది ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాము, ఏ దేనికి కూడా సరిపోవడం లేదు. కాబట్టి వేతనాన్ని పెంచుతూ గ్రాట్యుటీని, తర్వాత ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నెరవేర్చినట్లయితే అంగన్వాడీలందరూ కూడా సంతోషం వ్యక్తపరుస్తారని నేను కూడా కోరుకుంటున్నాను. ఈ విషయం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.